Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి 51వ సంకీర్తన 10వ చరణాన్ని చదువుదాం. దేవా, నాయందు శుద్ధ హృదయము కలగచేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. కీర్తనాకారుడైనటువంటి దావీదు నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము అని ప్రార్థన చేస్తున్నాడు. దావీదు జీవితములో అనేకమైనటువంటి పరిస్థితులను అనుభవించటానికి స్థిరమైన మనస్సు లేని కారణము చేతనే అని దావీదు గుర్తించి దావీదు తాను దేవుని సన్నిధానములో ప్రార్థన చేస్తున్నాడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మన జీవితములో కూడా స్థిరమైన మనస్సు లేక శరీరానుసారమైన మనస్సును కలిగి అనేక పర్యాయాలు పాపానికి లోనైపోతూ పాప పంకిలమైనటువంటి జీవితములోనే అనేక మంది మగ్గిపోతూ ఉన్నారు. ఈ నూతన సంవత్సరములో మనందరము చేయవలసిన ప్రార్థన, దేవా, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. ఈ రోజు మన అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించేవాడు దేవుడు. స్థిరమైన మనస్సును కలగ చేయగలిగిన వాడు దేవుడు. దేవునికి స్తోత్రం. గత సంవత్సరములో దుఃఖానికి, శ్రమలకు, వేదనలకు కారణమైనటువంటి ఈ చంచలమైన మనస్సు దేవుడు ఈ ఉదయ కాలము మనందరికీ కూడా స్థిరమైన మనస్సును కలగచేసి మన జీవితాలను ఆయన స్థిరపరచునట్లు దేవునిలో మనందరము కూడా స్థిరత్వము కలిగి, స్థిరమైన మనస్సును కలిగి విశ్వాసముతో దేవుని సన్నిధానములో మనము ప్రార్థిస్తే, అడుగుడి మీకు ఇయ్యబడును అని చెప్పిన దేవుడు ఈ ఉదయకాలము అట్టి స్థిరమైన నూతన మనస్సును ఎవరైతే అడుగుతారో దేవుడు వారి ప్రార్థనలను విని దేవుడు వారి జీవితములో నూతనమైన మనస్సును ఆయన కలగచేస్తాడు. మరి సహోదరి సహోదరుడా, సంవత్సరము మారింది గాని మన మనస్సు మారిందా? మనము నూతన పరచబడుతున్నామా? నూతనమైన మనస్సు మనలో లేకపోతే ఈ ఉదయకాలము మనము ప్రభు సన్నిధానములో ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. మనము ప్రార్థిస్తే దేవుడు ఆ క్షణమందే మన జీవితములో నూతనమైన హృదయాన్ని ఆయన పుట్టించగలిగినటువంటి దేవుడు. మన దేవుడు నూతనమైన కార్యాలను చేయగలిగిన దేవుడు. మన కొరకు ఏదైనా ఆయన నూతనంగా చేయగలిగిన దేవుడు. ఒకవేళ కష్టాలలో ఉన్నావా, ఇబ్బందులలో ఉన్నారా, ఒకవేళ శ్రమలలో ఉన్నారా, ఒకవేళ ప్రతికూల పరిస్థితుల్లో అన్ని కోల్పోయి నిరాశ నిస్పృహల మధ్యన నలిగిపోతూ ఉన్నారా? అయితే ఈ ఉదయకాలం ఈ శుభవర్తమానం మీ కొరకే అని దైవజనుడిగా తెలియచేస్తున్న దేవుడు మీ జీవితములో ఆయన నూతనంగా పుట్టించే దేవుడు, ఏదైనా ఆయన చేయగలిగిన దేవుడు. అరణ్యములో ఇశ్రాయేలు ప్రజల కొరకు బండలో నుండి నీటిని పుట్టించిన దేవుడు. ఇశ్రాయేలీల కొరకు దేవుడు 2 చేపలను 5 రొట్టెలను ఆయన విరిచి ఆశీర్వదించి 5,000 మంది కంటే ఎక్కువగా సమృద్ధిగా తినగలిగినట్లు దేవుడు అప్పటికప్పుడు అద్భుతాన్ని దేవుడు అక్కడ చేశాడు. ఈరోజు ఒకవేళ మీరు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, మీ జీవనాధారమే కోల్పోయినా, మీ ఆరోగ్యమే కోల్పోయినా, మీ కుటుంబ పరిస్థితులే ప్రతికూలంగా ఉన్నా, ఒకవేళ చంచలమైనటువంటి పరిస్థితుల మధ్య చంచలమైనటువంటి స్థితిలోనే ఒకవేళ మీరుంటే ఈ ఉదయకాలం దేవుడు నూతనంగా మీ జీవితంలో గొప్ప కార్యాన్ని దేవుడు చేయగలిగిన దేవుడు. ఆయన నూతనంగా పుట్టించగలిగినటువంటి దేవుడు. ఈ ఉదయకాలం ఇక నా జీవితము అయిపోయింది, ఇక మా పరిస్థితులు అయిపోయినాయి, ఇక మాకు ఆధారమే లేదు, ఇక మేము ఎంత ప్రయత్నం చేసినా ఎన్ని చేసినా ఇక మా జీవితంలో ఈ పరిస్థితుల నుండి విడుదల పొందలేము అని నిరాశ చెందుతూ ఉంటే ఈ ఉదయకాలము దేవుడు నూతనమైన క్రియను మీ జీవితంలో దేవుడు చేయబోతూ ఉన్నాడు. నూతనంగా ఆయన పుట్టిస్తాడు. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. మరి ఇక ఆలస్యము చేయక ఈ ఉదయకాలం ఉన్న చోటునే మీ పరిస్థితులను బట్టి ప్రార్థన చేయండి, ప్రభువుని అడగండి, దేవా నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించండి, అటు నూతన క్రియలు మా జీవితంలో మీరు జరిగించి నూతన పరచి మీ ఉన్నతమైన ఆశీర్వాదముల చేత స్థిరపరచి, బలపరచి, రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదాన్ని కలగచేసి మీ నిత్య రాజ్యానికి మమ్మల్ని అందరినీ వారసులుగా చేయమని అట్టి దైవ కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ అపారమైన ప్రేమలో, కృపలో, దయలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితంలో ఉన్నటువంటి ఆ చంచలమైనటువంటి మనస్సును తీసివేసి వారి అంతరంగాలలో స్థిరమైన మనస్సును మీరు నూతనముగా పుట్టించి ఈ నూతన సంవత్సరములో నూతనమైన కార్యాల చేత ఈ బిడ్డలను నింపి బలపరిచి మీ నిత్య రాజ్యానికి వారసులుగా సిద్ధపరచమని, ఇంకా ఎవరైనా మిమ్మల్ని ఎరగని వారు ఈ ఉదయకాలమే వారిని ఆకర్షించి మీరే రక్షించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.